యస్సు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికి పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎబ్రిల్ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చినాన్ని చదువుకుందాం అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా ఆ మరణము ద్వారా మన పాపములకు పరిహారము కలిగింది మన మీద పాప శిక్ష తొలగింపబడ్డాది దేవునికి స్తోత్రం యస్సు క్రీస్తు ప్రభులు వారు మనందరి కొరకు ఆయన శ్రమలను అనుభవించారు నిందలను అవమానాలను భరించా ఆయన ఒకటి తక్కువ కొరడా దెబ్బలు అనుభవించా ఆయన శరీరం అంత దున్నబడిన భూమి వలె చారుల చారులుగా ఆయన శరీరము విడిపోయింది ఆయన ముండ్ల కిరీటాన్ని అనుభవించా ఆయన చేతులలో మేకులు కొట్టబడ్డది ఆయన కాళ్ళలో సేళ్లు కొట్టబడ్డాయి ఆయన ప్రకటయముకులో బల్లము తోపొర్చా యేసుక్రీస్తు ప్రభుల వారిని అనేకమైన బాధనలకు వారు గురి చేసి ఆయనను చిత్రహింసలు చేసి barbarితమైన సిలువను యేసు భుజాల మీద పెట్టి ఆయనను గబ్బాత నుండి గల్గుతా వరకు ఆయనను నడిపించారు యేసుక్రీస్తు ప్రభులవారు ఇన్ని శ్రమలను అనుభవించటానికి ఆయన ఏ పాపమును ఏ నేరమును చేయని దేవుడు ఆయన పరిశుద్ధుడైన దేవుడు మరి ఆయన ఎందుకు ఇన్ని శ్రమలను అనుభవించవలసి వచ్చింది ఎందుకు ఇంత శ్రమను అయినా మౌనంగా భరించాడు అనంటే మనందరి పాప శిక్ష మనందరి దోష శిక్ష సర్వ మానవాల యొక్క పాపము యొక్క ఆ శిక్ష ఆయన మీద మోపబడ్డాది ఆయన ఈ లోకానికి వచ్చింది మనందరినీ ఆ శిక్ష నుండి విడుదల చేయడానికి వచ్చారు అందుకే ఆయన శిలువ మరణాన్ని అనుభవించేసు ప్రభులు వారు సిలువలో తాను గాయపరచబడ్డం ద్వారా తన శరీరంలో ఉన్నటువంటి ప్రతి రక్తపు బొట్టు ఆయన శిరస్సులో నుండి ఆయన ప్రకటెముకలో నుండి ఆయన చేతులలో నుండి ఆయన కాళ్ళలో నుండి ఆయన శరీరం అంతటిలో నుండి ఆయన రక్తాన్ని చిందించ ఆయనలో రక్తమంతా కూడా మన కొరకు చిందించబడ్డది ఏసు రక్తము శక్తి కలిగింది ఏసు రక్తము మనందరికి సరిపోయినది ఏసు ఉన్న గొప్ప విచిత్రం ఏంటంటే ఆయన రక్తము ఇంత కాలమైనా కూడా ఆయన రక్తము గడ్డ కట్టలేదు ఆయన రక్తము ఇంకను సజీవంగా మన మధ్యన ప్రవహిస్తూ

పన్నెండవ వచ్చినము నుండి పద్నాలుగవ వచ్చినం వరకు చదువుదాం మేకల యొక్కయు గోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయ్య శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరిచిన ఎడల నిచ్చిడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియల నుండి విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును పాత నిబంధన కాలములో మానవుడు పాపము చేసినప్పుడు మేకల యొక్క యొక్క రక్తాన్ని చిన్నించి మానవుడు శరీర శుద్ధి పొందాడు కాని మానవుడిని ఆ మేకల రక్తము ఎడ్ల రక్తము శుద్ధీకరించలేకపోయింది యేసు క్రీస్ ప్రభుల వారి యొక్క అమూల్యమైన రక్తము మనలను ప్రతి పాపము నుండి మన మనసాక్షిని శుద్ధి చేసి మనలను పవిత్రులుగా చేయగలిగింది దేవునికి స్తోతురా ప్రభులవారి రక్తము మానవులను నిర్జీవ క్రియలను విడిచి జీవమగల దేవుణ్ణి సేవించటానికి ఎంతో శుద్ధీకరించింది క్రీస్తు బలియాగము మానవులందరినీ నిర్జీవ క్రియలను విడిచి జీవమగల దేవుని సేవించటానికి మనకెంతో సహాయము చేసింది ఆయన రక్తమే మనలందరిని శుద్ధీకరించి మనలను పవిత్రులుగా మార్చగలిగింది యేసు బలియాగము ద్వారానే మానవ పాపమునకు పరిహారము కలిగింది సహోదరి సహోదరుడ మానవుల యొక్క పాప దాస్యము నుండి విడిపించుటకు ఏసు క్రీస్తు ప్రభులవారు శిలువలు తన రక్తమునంతటిని కార్చి మనలను ఆ పాప దాస్యము నుండి విమోచించి మనలను నిత్య జీవానికి ఆయన వారసులుగా చేసాడు మరి ఈ దినము ఈ సత్యాన్ని మీరు విశ్వసించగలిగితే గుర్తించగలిగితే నేడే ప్రభు సనదానములు మీరు ఉన్న చోటునే దేవా నేను పాపిని నా పాపములను క్షమించండి అని ప్రార్థిస్తే మనలో ఉన్న ఆ పాప దోషమంతటిని ఆ నిర్జీవ క్రియలను నుండి ఆయన విడిపించి మన జీవితాలలో నెమ్మది సమాధానాన్ని ఆయన కలగ చేస్తాడు అలాంటి ఉన్నతమైనటువంటి కృపను పొందినట్లు దేవుని సన్నిధానములో ఎవరైతే యథార్థంగా తమ జీవితాలను ఒప్పుకుని ప్రార్థిస్తారు శక్తి కలిగింది ఈ దినము మనందరినీ కూడా ఆ రక్తము ప్రతి పాప దాస్యము నుండి విడుదల చేసి తన నిత్య రాజ్యానికి మనలను వారసులుగా చేయగలిగింది మరి ప్రభు సందంలో ప్రార్థన చేద్దమా అలాంటి పశ్చాత్తాపము కలిగిన హృదయాన్ని ప్రభు ఈ ఉదయ కాలము మనందరికీ అనుగ్రహించునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతిరాలు చెల్లించం ఈ దినాలలో అనేక మంది పాప భీతి చేత అనేకమైన బంధకముల చేత పాపమునకు దాసులై నాయన వారి జీవితాలలో నెమ్మది సమాధానము లేక జీవిస్తున్న మీ బిడలందరినీ ఈ ఉదయ కాలము మీ సులువ రక్తమును ప్రోక్షించి వరకున్న ప్రతి పాపము నుండి విడుదలను కలగజేసి వారి జీవితాలలో శాంతి సమాధానాన్ని కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను అనేక మంది ఇంకా రక్షణ లేకుండా పాపములోనే జీవిస్తూ ఉండగా ఆ పాప కట్లన్నిటి నుండి విడుదల చేసి మీరే మీ రక్తము చేత వారిని కడిగి పవిత్రపరిచి శుద్ధీకరించి మీ నిత్య రాజ్యమునకు వారసులుగా ఏ ఆత్మ మీ వెళ్లకు ఆశ్రయించగలిగినట్లు మీ రక్తము అందు విశ్వసించగలిగినట్లు అటు ఉన్నతమైన కృపను మీరు ప్రసాదించి ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించి ప్రతి వ్యక్తి జీవితములో మీ యొక్క దైవికమైనటువంటి ఆ స్పర్శను కలగజేసి మీరే విడుదల చేసి బలపరిచి స్వస్థపరిచి రక్షణ ఆనందాన్ని కలగచేసి మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని ఏ సునామములో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె